ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఒక జిల్లాకి ఒకే పరీక్షా పేపర్ ఉండేటటువంటి విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వెనుకబడినటువంటి అనంతపురం, ప్రకాశం, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాలో పోస్టులను, ఎస్జిటి పోస్టులను 1000 పోస్టులకు పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ ఇస్తాము, డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు. ఎన్నికల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు అందరూ కూడా టీచర్లు, ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తారనేటువంటి నమ్మకంతో ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు.
అన్నా, లైటింగ్ అవతలకి వెళ్ళు. మనోడు లైటింగ్.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు గడుస్తున్నా కూడా 8 క్యాబినెట్ సమావేశాలని ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి పేపర్లకే పరిమితమైంది తప్ప ఏ రకమైనటువంటి ముందడుగు వేసినటువంటి పరిస్థితి లేదు. డిసెంబర్లో డిఎస్సి పరీక్ష పూర్తి చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల కాకపోవడంతో, గత 6 సంవత్సరాలుగా నోటిఫికేషన్ లేకపోవడంతో నిరుద్యోగ అభ్యర్థులు తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతున్నటువంటి నేపథ్యంలో తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని, గతంలో జరిగినటువంటి ఘటనలు గుర్తుంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా అభ్యర్థులకు ఒకే రోజు పరీక్షా విధానం, అదేవిధంగా పరీక్షకు సంబంధించినటువంటి తేదీ, ఫలితాలకు సంబంధించినటువంటి తేదీ, నియామక పత్రాలకు సంబంధించినటువంటి తేదీని కూడా నోటిఫికేషన్లో విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో గత ప్రభుత్వం ఖాళీగా 2,35,794 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు ఇంకా 5 సంవత్సరాల నోటిఫికేషన్ రానన్నటువంటి పరిస్థితుల్లో ఇంకొక లక్ష పైగా పోస్టులు పెరిగేటటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల పోస్టులు ఖాళీ ఉన్నాయనేటువంటిది శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిరుద్యోగ సమస్య మీద అసెంబ్లీలో చర్చించి రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలని కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.